నమస్తే అండి, అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరి ప్రార్థిస్తున్నానండి. మేము కూడా బాగున్నాము. భాగ్యం అంటే ముచ్చట్లకి స్వాగతం అండి. నా సబ్స్క్రైబర్స్కి అలాగే నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలండి. నా వీడియో ఆన్ చేయగానే ఒక లైక్ చేయండి ప్లీజ్. అలాగే కొత్త వాళ్ళు అయితే షేర్ చేయండి. ఇంకా మీరు కొత్త వాళ్ళు చూసినా సబ్స్క్రైబ్ చేసుకుంటారని ఆశిస్తున్నాను. ఇక్కడ పెంకుటిల్లు కనబడుతుంది కదండి, ఆ పక్కన డాబా కనబడుతుంది. అటువంటి పెంకుటిల్లే ఆ డాబా ఉండేదండి. అక్కడే మనం ఉండేవాళ్ళం. అయితే ఇప్పుడు ఆ పెంకుటిల్లు తీసి డాబా కట్టారు. అందులో 7 సంవత్సరాలు ఉన్నానండి. ఇక్కడ బోర్డు చూపిస్తున్నాను మీకు నేను. ఆ బోర్డులో 14 సంవత్సరాలు నేను ఉన్నానండి. అంటే ఇల్లు సరిగ్గా కనబడలేదు, తాళం వేసి ఉంది. లేదంటే మీకు లోపలికి వెళ్ళి చూపిద్దును. అదిగోండి ఇది. ఇందులో 14 సంవత్సరాలు ఉన్నానండి. అలాగే 21 సంవత్సరం వరకు నేను అక్కడే ఉన్నానన్నమాట. అందుకని ఇంకా వాళ్ళందరూ మనకు బాగా పరిచయస్తులు అన్నమాట. ఇంకా అందరూని. అయితే ఇంకా శనివారం ఆ డ్వాక్రా పని మీద వెళ్ళానండి. అయితే ఇప్పుడు ఈ మధ్య డ్వాక్రాకి అందరూ రేషన్ కార్డ్స్ అలాగే అన్నీ తీసుకురమ్మంటున్నారు కదా, ఎందుకు తీసుకురమ్మంటున్నారని కొంతమంది అడుగుతున్నారండి. అదే నేను మహిళలకి 1500 నెల నెల వేస్తానన్నారు, దానికోసం మళ్ళీ వెరిఫై చేస్తున్నారండి. రేషన్ కార్డు, మళ్ళీ తర్వాత మామూలుగా మన ఆధార్ కార్డు, బ్యాంక్ అకౌంటు, అలాగే లింక్, ఫోన్ నెంబర్ లింక్ ఉండాలి. మనం ఏ వ్యాపారం చేసామో అంతకుముందు ఒకసారి ఫోటోలు ఇచ్చాం కదా, అది అవన్నీ తెచ్చి మళ్ళీ మన ఫోటో తీస్తున్నారనమాట. ఇంక ఈరోజు ఆదివారం కదండి, ఇంకా ఆదివారం చర్చికి వెళ్ళిపోయాము. చర్చికి వెళ్ళిపోతే ఇవాళ మిస్ అవ్వడానికి లేదండి. ఆదివారం ప్రభురాత్రి సంస్కారం ఉంటుంది కదా, అందుకని అయితే వంట కూడా చేయలేదు. నాకు కొంచెం బాగోక తలంతా బరువుగా ఉందని జలుబు చేసింది కదండి. దివ్య అన్నది నాకు మధ్యాహ్నం నుంచేనమ్మా డ్యూటీ, నేను చేసేస్తాను, సరే నువ్వు వెళ్ళు చర్చికి అని చెప్పిందండి. ఇంకా మేము వెళ్ళాము. నేను దివ్య ఝాన్సీ చర్చికి వెళ్ళిపోయామండి. నవ్య కూడా డ్యూటీ ఉందంట, నవ్య డ్యూటీకి వెళ్ళిపోయింది. అంటే ఒక్కొక్కసారి ఇస్తారు, ఒక్కొక్కసారి సెలవు ఇవ్వరు అనమాట నవ్యకి. అయితే ఇంకా మేము బయలుదేరి వెళ్ళిపోయాక ఇవాళ ప్రభురాజ సంస్కారం తీసుకున్నాము. ప్రేయర్ చేశారనమాట, అంకుల్ గారు ప్రేయర్ ఇచ్చారు. ప్రభురాజ సంస్కారం ఇచ్చే ముందు ఎవరికాళ్ళు మోకరించి ప్రార్థన చేసుకుంటారండి. అంటే ఎవరు తప్పులు ఏమన్నా తెలియక తప్పులు చేసినవి ఉంటాయి, అలాగే తెలిసి చేసినవి మనం అన్ని క్షమాపణ అడుగుతాం కదా దేవుణ్ణి. అయితే క్రైస్తవులందరికీ అయితే తెలుస్తుంది. ఇంకా మరి అందరూ చాలాసేపు ప్రేయర్ అయ్యాక అప్పుడు ప్రభురాజ సంస్కారం తీసుకుంటారండి. ఇంకా అలా ప్రభురాజ సంస్కారం తీసుకున్నాకే అప్పుడు మళ్ళీ ముగింపు ప్రార్థన అది ఉంటుందన్నమాట. ప్రతి ఆదివారము మేము మాకైతే ఇవ్వరు, అంటే చాలా చర్చిల్లో ఇస్తారని ఇంతకు ముందు కూడా మీకు చెప్పాను నేను.
ప్రతి ఆదివారం ఇస్తారని. మాకైతే ఫస్ట్ ఆదివారం అంటే నెలలో ఫస్ట్ ఆదివారమే మాకు ఇస్తారండి. ఇంక ఇక్కడేమో ముగింపు ప్రార్థన అయిపోయాక పెద్ద ఆవిడ ఉంది కదండి, నయోమి గారని, అంటే నాతో ఎక్కువగా మాట్లాడుతూ ఉంటుంది అన్నమాట. ఆవిడ బాగా జలుబు చేసేసింది కదా, రా మంచి కూర వండాను వేడివేడిగా పెడతాను రా అని చెప్పి అడుగుతుందండి. ఈలోపు అంకుల్ గారేమో జోకులు వేస్తున్నారు ఆవిడతోటి. ఆవిడ అలాగే అంకుల్ గారు బాగా ఎటకారం అనమాట, బాగా జోకులు వేస్తారు ఆవిడతోటి. ఇంకా అందరికీ హాయ్ బాయ్ చెప్పేసాక బయలుదేరిపోయామండి.
అన్నాడా మాసంటోడు అన్నాడా? మాసం మామిడికాయ మాట్లాడితే లెంపకాయ అని.
మీ సంటోడే మా సంటోడు ఎందుకు అయ్యాడు?
ఏ సంటోడు?
మాంసం అలా కాదు, మాంసం మామిడికాయ, వండిన వాళ్ళకి లెంపకాయ.
మా మనవరాలు ఉంటుంది వేడిగా.
అంతే.
అవన్నీ ఎలా
పులుసు ఎక్కువైపోయింది, హైలైట్.
అవునా, పర్లేదులే. నీకు అక్కకేనా వెళ్ళిపోయింది. అవునా, అమ్మో thank you thank you రా.
సరే బాయ్.
బాయ్ బాయ్.
బాయ్.
దివ్య వంట చేసింది కదండి, కూరలో కొంచెం పులుసు ఎక్కువైపోయిందమ్మా, మళ్ళీ స్టవ్ మీద పెట్టండి అని చెప్తుంది. నవ్యకి దివ్యకి క్యారేజ్ పట్టుకొని దివ్య డ్యూటీకి వెళ్ళిపోతుందండి. అంకుల్ గారు తీసుకెళ్తున్నారు ఇంక దిగబెట్టడానికి. నాకు కూడా ఇంకా అన్నం పెట్టేశారు. కొంచెం బిర్యానీ మిరియాలు వేసి చేశానమ్మా, నీకు తొంపకుంది కదా అని అన్నది. ఇగోండి లైట్గా మిరియాలు వేసి చేసిందంట, జలుబుగా ఉందని. ఇంక బిర్యానీని ఇగోండి పులుసు పులుసుగా వండింది. ఇంక ఎలా వండినా తప్పదు కదా. అదండి వాళ్ళ వంట మంది అలా చేసింది అనమాట. ఏదోలా చేసిందిలేండి, నాకు బాగాలేదు కదా మరి. ఏదండి ఉంటానండి, ఇవాళ మన ఇంట్లో జరిగిన విషయాలు. బాయ్ అండి.